Shri Sathya Sai జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురం మండలంలో వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఐదవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో జడ్పీటీసీ సారక్క నరసింహమూర్తి, ఎంపీపీ ఈరన్న, సర్పంచ్ వాగేష్, మండల కన్వీనర్ త్రిలోక్నాథ్, కంచటి మికలుగా డైరెక్టర్లు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అమరాపురం మండలం నుంచి అశేష కార్యకర్తలు విచ్చేయడం జరిగింది. కార్యకర్తలు, నాయకులు, ప్రజాప్రతినిధులు, ఈ మా గౌరవ ముఖ్య మాజీ ముఖ్యమంత్రి, దివంగత ముఖ్యమంత్రి వర్యులు చెదరని చిరునవ్వుల మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని మరోసారి విజయ డాంకాతో మరో మోగిస్తారని మనమందరం దానికి కట్టుబడ్డ కట్టుబడి నిబద్ధనతో ప్రతి ఒక్కరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటాము. ప్రతి ఒక్కరూ అండగా ఉండాలి. ఎవరు అధైర్యానికి లోనయ్యే ప్రసక్తే లేదు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎంత కష్టం వచ్చినా, ఎంత నష్టం వచ్చినా అన్ని విధాలుగా నాయకులందరూ కలిసి పాలు పంచుకుంటాం. ప్రతి ఒక్కరు కూడా ఇక ఐదు సంవత్సరాల్లో మళ్ళా మా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరలా ముఖ్యమంత్రి అవుతారు. దానికి ప్రతి ఒక్కరూ కట్టుబడి ఉండాలని, ఎవరు అధైర్యపడకుండా ధైర్యంగా ఉండాలని పార్టీ శ్రేణులకు కోరడమైనది.
మీరు ಯಾರು ಬಸ್ ಸ್ಟ್ಯಾಂಡ್ ಕಂಡ್ರೆ ಯಾಕೆ ಅಣ್ಣ ಇಟ್ಲಕ್ ಹೋದ್ರಂತ ಹಿಂದಕ್ಕೆ ಹಿಂದ್ಕಡೆ ಓಡಿ ಹೋಯ್ತು.
వికాస్ తగి వికాస్.